ఏం చేసుకుంటావో చేసుకోబో మనం పారేసినావు అసలు నువ్వు ఎందుకు ఉండాలి సోమవారం అన్నాడు నిన్ను అక్కడి నుంచి తీసేస్తా అని చెప్పిన వానికి తప్పైంది సార్ తప్పైంది సార్ అన్నాడు మీకు ఎందుకు ప్రమోషన్ వల్ల రూల్ లో ఉన్నదట ఏంటంటే ఏ ఊర్లో ఖాళీ ఉంటే ఆ ఊర్లో ఇవ్వాలి ఈ రోజు ఇప్పుడు ఇంట్లో పిలిస్ట్ల పేర్లు పోయినట్టు ఇప్పుడు లక్ష్మి రాజ్యం సార్ దగ్గరకు పోయినరు పేర్లు ఎవరు లేవు ఇంట్లో సార్ తుమ్మల గంభీరపేట తుమ్మల రేఖ ఉంది మరి జక్కని అనిత ఆహా గంభీరపేట మధ్యలో మన శోభ శోభ మన దగ్గర పని చేస్తే తోటల వాళ్ళ కోడలు అరే కాచా ఓకే గంభీర పెట్ట త్రీ ఇదివరు చిట్టంపల్లి సావ్య శర శ్రవ్య శ్రవణ ఉన్నది గంభీర పెట్ట సౌత్ లెటర్ పంపినా దగ్గర లేదు సార్ అన్ని సాయి దగ్గర నుండి నా ఫైల్ నెంబర్ కూడా ఎప్పుడు నాకు ఊకి సాయి దగ్గర నుంచి సాయి అంటే వాళ్ళ బాబు వాడిని తిడుతుండట మనం రాసింది ఈడికి రాసిన టైం వేస్ట్ చేయకున్నా నేను చెప్పేది నువ్వు ఇవాళ వాళ్ళు లిస్ట్ వచ్చింది అందరూ నౌకర్లు వచ్చాయి నాకు రాలేదని ఫోన్ చేసినావు కదా సార్ సార్ వాళ్ళందరికీ నౌకర్లు వచ్చినాయి కదా సార్ వాళ్ళు అదే పిచ్చి పిచ్చి ముచ్చట మాట్లాడుకు నేను చెప్తున్నా నేను ఓటు అంటే ఇప్పుడు ఏదో వాళ్ళు లిటర్ పంపించారు నాకు పంపను ఇప్పుడు పంపించిందన్నావు కదా తెలుగులో సార్ మరి పంపించిందని చెప్తే పంప పంపించిందని చెప్పకుండా ఇంకేమేమో ఎందుకు మాట్లాడుతుందో పంపించే సార్ తెలుగు వచ్చింది డి డబ్ల్యూ సారి మరి అదే మరి పంపిన అంటే మరి సార్ అంటావు నాది అప్లికేషన్ ఇచ్చేదేమో అనుకుంటున్నా సార్ ఏ అవన్నీ నా దగ్గర పాడే మత్తుకుని కలుదైనా లేదు సార్ నాకు ఇదే టెన్షన్ ఉంది పొద్దున్న నుంచి నా ఏం టెన్షన్ ఇక నాకు నన్ను టెన్షన్ పెట్టకు నేను చెప్తున్నా అమరావతి ఇక నీ ఇష్టం నీకు నష్టం నష్టమైతుంది నన్ను టెన్షన్ పెట్టి పదిహేను ఫోన్లు చేసినావు ఇవాళ బొచ్చు నేను ఒక ఫోన్ చేస్తాను ఎవడన్నా నాలుగు లక్షలు ఇస్తాను ఒక చిన్న పని చేసి పెడితే బొచ్చు నేను ఒక ఫోన్ చేస్తాను ఎవడన్నా నాలుగు లక్షలు ఇస్తాను ఒక చిన్న పని చేసి పెడితే నాకు నీ పైసలు లెక్క కాదు ఎప్పుడో పరిస్థితి తీసుకోపోమని చెప్పిన నేను అనవసరంగా నేను ఎందుకు తీసుకున్నాను బాధపడుతున్నాను ఇప్పుడు నేను చేస్తాను అంటే కూడా ఊక నీకు ఓనకు వచ్చింది నన్ను నన్ను మూడింటి నుంచి ఫోన్ చేస్తే ఇప్పుడు ఆ లక్ష్మణరాజం గారిని పొల్లు పొల్లు తిరిగి వాడు అనవసరంగా బాధపడబట్టి అమరావతి ఫోన్ ఓపెన్ పెట్టినావా లేదు సార్ నీ పక్క పంట ఎవరు ఉన్నారు వాళ్ళకి ఒకసారి ఎవ్వలేదు సార్ పంచినోడు వండుకుంటూ అవ్వ బీడీలు చెప్తుంది అట్లా చెప్పదు కదా నువ్వు చెప్పినవన్నీ నిజమే కావచ్చు నేను అన్ని తిడితే ఇప్పుడు వాడు ఏదో తమకి నేను ముఖం మీద వారే కానీ చేసుకుంటే అది అంటే వాడి ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు ఎవరు సార్ అది నన్ను ఉత్తగా అనవసరంగా టెన్షన్ పెట్టకు అమరావతి నేను ఉత్తర నీకు చాలా మర్యాదగా నేను నీకంటే కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడాను కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడాను నువ్వు ఎందుకంటే చేరుకున్నావని మాట్లాడుతున్నాను నేను పైసల కొరకు కాదు పిచ్చకుండా పైసలు చెప్తా ఇంట్లో వారేసి పొమ్మని చెప్తా ఉన్నా ఆ రైస్ మిల్ లో ఫోన్ చేసి ఎన్ని ఇచ్చినావు నువ్వు లక్ష యాభై సార్ లక్ష యాభై సార్ ఇచ్చేయమన్నా ఇచ్చే అన్న ఇప్పుడు పంపి నాకు నా ఒకరి కోసం ఇచ్చిన కదా సార్ నేను నాకు కాదు నువ్వు మరి ఊకే నువ్వు ఇరవై సార్లు ఫోన్ చేస్తే తమాషా నాకు నువ్వు బట్ట నాకు సార్ నువ్వు రోజు ఒక్క ఒక్క ఫోన్ చేయాలి పదిహేను సార్లు ఫోన్ చేస్తున్నందుకు ఇదేం తమాషా ఏమి నాకు ఎవడంత గొప్పడు కూడా చేయడు ఇప్పుడు ఇలా ఆది శ్రీనివాస నాలుగు సార్లు ఫోన్ చేసి నేను గంబీవపేటకి వస్తున్నా సార్ మీరు మీరుంటారని నేను మాతో మాట్లాడలేదు మా ఇంటికి పోయి కూర్చుని మా ఇంట్లో నుంచి ఛాయ్ తాకుంటూ ఫోన్ చేసి నేను తమ ఇంట్లో కూర్చున్నా సార్ నేను లాస్ట్ చెప్తున్నా అమరావతి నాకు ఇట్లా ఉత్తా టెన్షన్ పెట్టి తప్పుడు ముచ్చట చెప్తుగా నేను చేయలేను ఇంకా ఇంకో వాళ్ళకైనా పైసలు ఇస్తా అంటే నేను ఎవరికి చేసినా ఇస్తారు పైసలు ఇంకో వాళ్ళకన్నా నేను ఈ పని నీకు చేసిన కష్టంగా ఇంకో వాళ్ళకైనా చేస్తే ఇంక పది మందికి ఇప్పించలేదు అందులో అంటే చిన్నగా కనబడతాను నీకు ఏదో నా పైసలు తిన్నాడు కదా నేను మాట్లాడతాను ఏం లేదు సార్ గట్ల మీరు బిజీగా ఉంటారు కదా మర్చిపోయింది మరి నేను చేస్తా కలవడుతుంది అది నువ్వు రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా ఎవకో లేద సార్ టీవీ నేను చాలా నష్టపోతావు నీకు ఉన్న నౌగరు కూడా ఊడగొట్టిస్తా నువ్వు రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా ఎవకో లేద సార్ టీవీ చెప్పిన అనుసంగా నేను చాలా నష్టపోతావు నీకు ఉన్న నౌగరు కూడా ఊడగొట్టిస్తా సార్ ఎంతసేమే నేను టీవీ చూస్తున్నా చిన్నవేట్నగరి సిసి చిన్నవేట్ ఇది అంతా ఎందుకు మరి ఇప్పుడు నాకు బాగా నీతోని ఏదో మా ఇంట్లో కొట్లాడుకున్నట్టు అయితే మంచిది రేపు ఒక దిన చూస్తారు లేకపోతే నేను ఇంకోసారి నన్ను ఇట్లా సతయిస్తే అబద్ధాలు చెప్పి తప్పుడు చెప్పి నాకు టెన్షన్ టెన్షన్ అయిందని నీ టెన్షన్ అయినప్పుడల్లా నా టెన్షన్ నేను ఏం చేయలేను నీకు లాస్ట్ చెప్తున్నా ఓకే